Kishan రెడ్డికి కడుపు మంట సీఎం రేవంత్. తనకంటే చిన్నోడు సీఎం అయ్యాడని కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి కడుపు మంట అని సీఎం రేవంత్ రెడ్డి అన్నారు. వరంగల్ విమానాశ్రయం తామే తెచ్చామని కిషన్ రెడ్డి అంటున్నారు. అంటే మెట్రో విస్తీర్ణను ఆపింది ఆయనే కాదా? ప్రాజెక్టులు వస్తే వారి ఖాతాలో, రాకపోతే మా ఖాతాలో వేస్తారా? రాష్ట్రానికి ఏదో ఒకటి చెయ్యాలని సానుభూతితో పీఎం మోదీ ఉన్నారు. కానీ కిషన్ రెడ్డి పగతో ఉన్నారు. ఓర్వలేనితనం మంచిది కాదు అని వ్యాఖ్యానించారు.
నేను మొన్ననే మోడీ గారిని కలిసి వచ్చిన. పాపం మోడీ గారు మంచిగానే ఉన్నారు, మనకి ఏదన్నా ఒకటి చేయాలని సైంధవుడి పాత్ర కిషన్ రెడ్డి పోషిస్తుండు. సమస్య అక్కడ లేదు, సమస్య ఇక్కడనే ఉంది, కుటిలం ఇక్కడనే ఉంది, కుతంత్రం ఇక్కడనే ఉంది. అందుకే ఇవాళ కిషన్ రెడ్డికి చాకిరేవు పెట్టిన. సమస్య మోడీ కాదు, సమస్య ఇవ్వాల, సమస్యలు పరిష్కరించాలని మోడీ తెలంగాణ పట్ల సానుభూతితో ఉన్నా కిషన్ రెడ్డి గారు పగతోనున్నాడు. ఆయన చీకటి మిత్రుడు కేసీఆర్ దిగిపోయిందన్న దుఃఖంలో ఉన్నాడు. ఆయన దుఃఖమేందో నాకు అర్థమైతలేదు, ఆయన బాధ ఏందో నాకు అర్థం కావట్లేదు. ఏం మేము ఉండొద్దా, మేము గెలవద్దా, మేము ప్రజలకు మేలు చేయొద్దా? ఇవాళ ఇన్ని సంక్షేమ పథకాలు మేము చేస్తుంటే చూసి ఓర్వలేని తనం మంచిది కాదు కిషన్ రెడ్డి. అందుకే ఇవాళ మిత్రులారా, ఈ వనపర్తికి వస్తే కుటుంబ సభ్యులను కలిసినట్టు నా పాత జ్ఞాపక